ప్రజాస్వామిక వేదిక అనేది ఏర్పరిచాం. ఆ వేదిక అనేటువంటిది అసెంబ్లీలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 60 నుంచి 70 కాన్స్టిట్యున్సీల్లో ప్రచారం చేసి, అప్పుడు క్యాంపెయిన్ చేసి మా భావాలను చెప్పాం, మా అభిప్రాయాలు చెప్పాం, ఫ్యాసిస్టు బీజేపీని ఓడించమని. అప్పుడు టీఆర్ఎస్ మీద మా కేంద్రీకరణ ఉన్నది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం యొక్క నియంతృత్వ ధోరణులకు వ్యతిరేకంగా కేసీఆర్ను తిరస్కరించమని కోరాం. ఇప్పుడు ఫ్యాసిస్ట్ శక్తి అయినటువంటి బీజేపీని కూడా ఓడించమని చెప్తున్నాం. ఇవాళ గతంలోని ఎన్నికల్లో గెలిచినటువంటి 4 కాన్స్టిట్యున్సీస్ మరియు గత అసెంబ్లీలో రెండవ స్థానంలోకి వచ్చినటువంటివి, గెలిచినటువంటి స్థానాలు దాదాపు 30 స్థానాల్లో ప్రజాస్వామిక శక్తులుగా మేమందరం బీజేపీని, ఫ్యాసిస్ట్ శక్తిని ఓడించమని క్యాంపెయిన్ అనేటువంటిది ఇప్పుడు చేస్తున్నాం. నిజామాబాద్లో రేపు పెద్ద మీటింగ్ అనేటువంటిది తెలంగాణ స్టేట్ డెమోక్రటిక్ ఫోరం తరఫున జరగబోతున్నది. అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజాస్వామిక శక్తుల వేదికగా రాష్ట్రంలో ఈ క్యాంపెయిన్ అనేటువంటి తీవ్రపరుస్తున్నాము. ఈ 10 రోజులు మేము క్యాంపెయిన్లో ఉంటాం, అన్ని నియోజకవర్గాలకు వెళ్ళి ప్రచారం చేస్తాం.